Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే pothula sunitha వెంటే karanam balaram అని చెప్పేసి ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒకే ఒక్క ప్రయోగం karanam balaram రాజకీయ భవిష్యత్తును, ఆయన కొడుకు రాజకీయ భవిష్యత్తును డైలమాలో పడేస్తూ ఉంది. అందుకే ఇదే సమయంలో pothula sunitha లాంటి వాళ్ళు బీజేపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు. సో ఈ ఈక్వేషన్లోనే ఈరోజు karanam balaram కూడా బీజేపీ వైపు చూస్తున్నారా అన్న చర్చ ఉంది. అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. pothula sunitha గురించి మనకు తెలుసు. పరిటాల రవి ఫ్యామిలీకి ఒక సాన్నిహిత్యం ఉంది వాళ్ళ ఫ్యామిలీకి. అంతేకాదు 2014 నుంచి karanam balaram లాంటి వాళ్ళతో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే, అటు పరిటాల ఫ్యామిలీతో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే ఆయనకు పార్టీ నుంచి ఎమ్మెల్సీ పదవి దక్కింది ఆవిడకు. గతంలో చీరాల నుంచి ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆమంచి మీద ఓడిపోవడం కూడా జరిగింది. టీడీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. సో అలాంటి సునీతకు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్సీ నుంచి కూడా గౌరవించారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కానీ 2019 ఎన్నికల సమయంలో అనే ఒక కొత్త ప్రయోగానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు తెరదీశారు. ఎందుకంటే చీరాల కేంద్రంగా ఒక ఈక్వేషన్ వచ్చింది ఆ రోజున. అప్పటికి ఏదైతే పూర్తి స్థాయిలో బుజ్జి అంటే గొట్టిపాటి రవి 2000 ముందుగానే ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు. 9లోని మనం చూసినట్లయితే 2009లోని కూడా ఆయన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. ఇక ఆ తర్వాత 2014 ఎన్నికలు వస్తే అప్పటికి ఆయన వైఎస్ఆర్సీపీలో చేరి ఎమ్మెల్యే కావడం జరిగింది. 23 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీని విడిచి వెళ్ళినప్పుడు వాళ్ళలో గొట్టిపాటి రవి కూడా ఉన్నారు. రవి రాకని karanam balaram చాలా సీరియస్గా వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు మాత్రం స్థానికంగా రవికున్న రెప్యుటేషన్ దృష్ట్యా ఆయన పార్టీలోకి తీసుకోవడం జరిగింది. నిజానికి అప్పటి నుంచే కరణం బలరాము తన సీటు విషయంలో సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. గొట్టిపాటి రవి లాంటి ఒక బేస్, అద్దంకిలో ఒక బేస్ ఏర్పాటు చేసుకున్న నేత టీడీపీలో ఉంటే తనకు టికెట్ దక్కదని కరణం బలరాంకి తెలుసు. అయితే టికెట్ దక్కుతుందా లేదా అని ఈక్వేషన్ నడుస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు కరణం వర్సెస్ గొట్టిపాటి అనే ఈక్వేషన్స్ అక్కడ ఉన్నాయి ప్రకాశం జిల్లాలో, ఎస్పెషల్లీ అద్దంకి కాన్స్టిట్యున్సీలో. దట్టు 2014 ఎన్నికల్లో గొట్టిపాటి రవి చేతిలోని karanam balaram కొడుకు వెంకటేష్ ఓడిపోవడం జరిగింది టీడీపీ నుంచి పోటీ చేసి. ఇక ఈ పరిస్థితుల్లో గొట్టిపాటి రాకను వాళ్ళు వ్యతిరేకిస్తానే వచ్చారు. అయినా చంద్రబాబు నాయుడు గొట్టిపాటి రవి వైపు మొగ్గు చూపడం జరిగింది. వేరాజ్ 2019 ఎన్నికలు వచ్చాయి. అప్పటికే ఓడిపోయినారు వాళ్ళు. ఇక pothula sunitha లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ కూడా ఇప్పించారు తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. వేరేజ్ 2019 ఎన్నికలు మనం చూసినట్లయితే చీరాల్లో వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆమె టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు ఆమంచి కృష్ణమోహన్. లాస్ట్ మినిట్లో ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఇన్ఛార్జ్ లేరు. కొండయ్య లాంటి వాళ్ళు అప్పటికి ఇంత ఎఫిషియెంట్గా లేరు ఆయన. ఈ క్రమంలోనే karanam balaram టికెట్ లేదని బాధపడుతూ ఉన్నారు కాబట్టి బలవంతంగా చంద్రబాబు ఆయన తీసుకొచ్చి చీరాల్లో పోటీ చేయించే ప్రయత్నం చేశారు. ససమేరా అంటున్నా కూడా కరణం బలరాంని ఒప్పించారు పాపం చంద్రబాబు నాయుడు. ఆ రోజున karanam balaram చీరాల నుంచి పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి అంతటి క్రైసిస్లో కూడా karanam balaram చీరాల నుంచి గెలిచారు. ఆ రోజున గెలిచిన తర్వాత అక్కడ స్థానికంగా వైసీపీ నుంచి ఓడిపోయిన ఆమంచి ఆమంచి కారణంగా ఆయనకు థ్రెట్ ఎదురైంది, పొలిటికల్ థ్రెట్. ప్రతి విషయంలో కూడా ఆమంచి జగన్మోహన్ రెడ్డితోని పార్టీ అధిష్టానంతో యాక్సెస్ ఎక్కువ కాబట్టి, అనేక రకాలుగా టీడీపీ అధికారంలో లేదు కాబట్టి అనేక రకాల సఫకేషన్ ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఆమంచికి కరణం బలరాంకి మధ్య ఒక ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది ఆ సమయంలో. అలాంటి సందర్భంలో karanam balaram కూడా ఆ సఫకేషన్ తీసుకోలేక బాలినేని లాంటి వాళ్ళతో రాయబారం నడిపించుకుని ఆయన వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు మంత్రి పదవి హామీ లభించిన జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా ఫోకస్ అయితే పెట్టలేదు. ఇక అప్పటి నుంచి కూడా పార్టీలోకి వచ్చినా ఆమంచి వర్సెస్ karanam balaram, ఆమంచి వర్సెస్ karanam venkatesh అన్న ఈక్వేషనే చీరాల వేదికగా నడుస్తూ వచ్చింది. ఈ సఫకేషన్ తట్టుకోలేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే karanam balaram అప్పుడు ఆమంచిని తీసుకెళ్లి పర్చూరు నుంచి బరిలో దించే ప్రయత్నం చేశారు. పర్చూరు ఇన్ఛార్జిగా, పేరుకు పర్చూరు ఇన్ఛార్జ్ అయినా ఆమంచి మనసంతా చీరాల్లోనే ఉండేది. చీరాల మీదే తన ఫోకస్ అంటా ఉండేవాళ్ళు. ఆయన జగన్మోహన్ రెడ్డి వద్దన్నా తాను చీరాల నుంచే పోటీ చేస్తా అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. సో ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో సఫకేషనే వాళ్ళకి, karanam balaram కావచ్చు, ఆయన కొడుకు కావచ్చు. ఇక మొన్నటి ఎన్నికలు వచ్చాయి. ఈ సందర్భంలో karanam balaram ఆ రోజున వైసీపీ నుంచి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే తన కొడుకు పోటీ చేయాలి, తన అనారోగ్య కారణాల వల్ల అన్న కారణంగా karanam venkatesh ఆ రోజు బరిలో దిగారు. ఇటు ఆమంచి వైసీపీ నుంచి ఎగ్జిట్ అయిపోయి ఆయన కాంగ్రెస్కు మద్దతు ఇస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. దాదాపు 40,000 ఓట్లకు పైనే వచ్చినాయి మొన్న ఆయనకి. ఇక టీడీపీ నుంచి కొండయ్య పోటీ చేశారు. మొత్తం కూటమి వేయంలో కొండయ్య గెలిచి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆమంచి కారణంగా ఓట్ల చీలిక కూడా జరిగింది. అంటే ఇప్పటికి 2 సార్లు, ఒకసారి చీరాల నుంచి, గతంలో అద్దంకి నుంచి 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు karanam balaram కొడుకైన వెంకటేష్. సో ఇప్పుడు ఈ రోజున పార్టీ అధికారంలో లేదు. జిల్లా మొత్తం కూడా ఈరోజు టీడీపీ వశమైన పరిస్థితి ఉంది. జిల్లాలో తన ప్రత్యర్థి అయిన గొట్టిపాటి రవి ఈరోజు మంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడైన karanam balaram ఆయన చేసుకున్న స్వయంకృతాపరాధాల వల్లే ఈరోజు ఎక్కడా కూడా కనీసం ఇప్పుడు దాకా మంత్రి కూడా కాలేని పరిస్థితి అయితే ఉంది. సో ఇక జిల్లాలో ఆయన ఎప్పుడైతే టీడీపీ నుంచి వెళ్ళారో టీడీపీ నేతలు అంతా రిలాక్స్ అయ్యారు. ఈరోజు ఒక యూత్ టీడీపీని నడిపిస్తున్న పరిస్థితి, ఒక ఏలూరి సాంబశివరావు కావచ్చు, గొట్టిపాటి రవి కావచ్చు, ఇది ఆ కొత్త నేతలంతా ఒక విజయ్ కావచ్చు, ఇలాంటి ఒక జనార్దన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా పార్టీని పూర్తి స్థాయిలో గాడిలో పెట్టి ఎలాంటి విభేదాలు లేకుండా కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఒక మండవారిపాలెం వేదికగా జరిగిన ఒక మహానాడు దగ్గర నుంచి లోకేష్ పాదయాత్ర వరకు ఏ స్థాయిలో ప్రకాశం జిల్లా క్రైసిస్లో పార్టీ కోసం అండగా నిలబడిందో మనకు తెలుసు, గతంలో ఎప్పుడూ లేని విధంగా. అందుకే జిల్లాకి ఈసారి 2 మంత్రి పదవులు దక్కాయి, ఒకటి రవికి, ఒకటి స్వామికి. Then ఈరోజు చూసినట్లయితే కరణం బలరాంకి ఆప్షన్ లేకుండా పోయింది. ఇక వైసీపీలో ఆయన ఉండలేరు, అదే సఫకేషన్ ఎదురవుతోంది. ఆమంచి లాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా అక్కడ తనకు ఆ బేస్ ఉండదు. ఇంకోవైపు చూస్తే బాలినేని ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసి జనసేనలోకి వెళ్ళడం జరిగింది. సో జనసేనలో బాలినేనికే ఇప్పుడు దాకా పదవి లేదు. అలాంటప్పుడు తాను వెళ్ళి జనసేనలో ఏం చేయాలా అనేది ఈయన ఒక డైలమా. ఇక బాలినేని కూడా అంత స్థాయిలో karanam balaram కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర రాయబారం నడిపిస్తారని కూడా నేను అనుకోవట్లా.
అలాంటి సిచ్యువేషన్లో ఆప్షన్ ఏంటి అని చూస్తూ ఉన్నారు ఆయన. ఇదే క్రమంలో pothula sunitha కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేస్తూ రిజైన్ చేశారు. టీడీపీలోకి వెళ్దామన్నా స్కోప్ లేదు, జనసేనలోకి వెళ్దామన్నా కూడా స్కోప్ లేదు. చాలా రోజులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ఆవిడ బ్రాహ్మణి మీద, లోకేష్ మీద, భువనేశ్వర్ మీద చాలా దారుణంగా విమర్శలు చేశారు. మొత్తం రోజా కన్నా ఘోరంగా ఆమె ఆ రోజున విమర్శలు చేసిన పరిస్థితి ఇప్పటికీ టీడీపీ క్యాడర్ ఆమెను గుర్తుపెట్టుకున్నారు ఆ విమర్శల విషయంలో. ఇక లేటెస్ట్గా కొంత స్థానిక ఈక్వేషన్లో భాగంగా పార్టీ అధిష్టానాలకు కూడా తెలియకుండా వెళ్ళి pothula sunitha బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. బీజేపీ కండువా కప్పే ప్రయత్నం చేశారు ఆమెకు నడ్డా. సో ఆల్మోస్ట్ అఫీషియల్గా ఆమె బీజేపీలో చేరినట్టే అని అంతా అనుకుంటా ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఈరోజు బలరాం కూడా బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పోతుల సునీతని రానిచ్చారు కాబట్టి బీజేపీలోకి karanam balaram కూడా తీసుకునే అవకాశం ఉందనేది ఒక చర్చ నడుస్తూ ఉంది. అది వన్స్ ఎప్పుడైతే pothula sunitha టీడీపీలోకి వచ్చిందో, బీజేపీలోకి వచ్చిందో, ఈ రోజున టీడీపీ క్యాడర్ మొత్తం కూడా ఆమె మీద తిరగబడతా ఉన్నారు. బీజేపీ అధిష్టానం ఎందుకు ఇలాంటి పనులు చేసి సాహసం చేస్తుంది, ఇలాంటి సాహసం అని కూడా ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. సో చాలా వ్యతిరేకిస్తూ ఉన్నారు టీడీపీ క్యాడర్ అంతా కూడా. బీజేపీ నేతలు ఇలాంటి పని చేయడాన్ని మాత్రం చాలా సీరియస్గా వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి. అయితే ఈరోజు ఇలాంటి వాళ్ళు తీసుకునే ముందు కనీసం with in the party discussions కూడా జరగాలి కదా అన్న చర్చ ఉంది. అయితే ఎప్పుడైతే pothula sunitha బీజేపీలోకి వెళ్ళడానికి ఆమె స్కోప్ దొరికిందో ఈరోజు ఆమె వెంటే karanam balaram అంటే టీం కూడా వెళ్ళిపోయే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. మరి ఇప్పుడు జనసేనలోని టీడీపీలోని ఆప్షన్ లేదు కాబట్టి karanam balaram ఎంతవరకు కూడా బీజేపీ వైపు చూస్తారు, ఆయన ఎంతవరకు కూడా బీజేపీ రెడ్ కార్పెట్ వేసే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే మాత్రం జిల్లాలో ఇంత వేగంగా రాజకీయ సమీకరణాలు మారుతున్న క్రమంలో కరణం బలరాంకి ఏ పార్టీ నుంచి ఎలాంటి ఛాన్స్ రాబోతుంది అనేది కూడా చూడాలి మనం. ఎందుకంటే ఇక్కడే మొన్నటి వరకు కూడా తన కొడుకు కోసం అద్దంకి టికెట్ అడుగుతాం అనుకున్నారు karanam balaram. గతంలో పాపం ఆయన్ని కొన్ని రోజులు ఇన్ఛార్జిగా ఉన్న ఆ తర్వాత తీసి పక్కన పెట్టారు. కృష్ణ చైతన్యకి ఇవ్వడం జరిగింది. ఆయన్ని వద్దని హనిమిరెడ్డిని పెట్టారు. ఆయన రవి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఎక్కడున్నాడో కూడా తెలియదు ఆయన హనిమిరెడ్డి. ఇప్పుడు చూస్తే లేటెస్ట్గా పల్నాడుకి చెందిన డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్కి ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది, ఇన్ఛార్జ్ బాధ్యతలు. సో తన కొడుక్కి అంటే వెంకటేష్కి ఆల్మోస్ట్ అక్కడ టికెట్ లేనంటే అని చెప్పే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే చీరాల టికెట్ బలరాంకి ఇస్తే ఫ్యామిలీకి ఒకే టికెట్ అన్న విధంగా, సో ఆల్మోస్ట్ వెంకటేష్కి డోర్స్ క్లోజ్ అయ్యే విధంగా ఇద్దరు కొడుకు పోటీ చేస్తాడా, తండ్రి పోటీ చేస్తాడా, ఎవరు పోటీ చేసినా మీరు పోటీ చేయాల్సిన చీరాల నుంచే, మీకు అద్దంకిలో స్కోప్ లేదని చెప్పే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అందుకే నిజంగానే ఇది ఒక సఫకేషన్, ఇది ఒక అవమానం కరణం బలరాంకి. అందుకే ఆయన పార్టీలోంచి ఎగ్జిట్ కావాలనుకుంటున్నారు. సో బీజేపీ నేతలతో ఆయన సంప్రదింపులు జరుపుతున్నారనే చర్చ అయితే ఉంది. Let's see మరి ఈ మీన్ హోయిల్ నిజంగానే karanam balaram బీజేపీ వైపు చూస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.